ఓం నమస్తే. ఆత్మీయులకు దేవదేవుని ఆశీస్సులు, గురు పౌర్ణమి శుభాకాంక్షలు. ఓం శ్రీ సూర్యానంద స్వామి గురుభ్యో నమః. ఓం శ్రీ సూర్యనారాయణ స్వామి గురుభ్యో నమః. ఓం శ్రీ సుందర చైతన్యానంద స్వామి గురుభ్యో నమః. బ్రహ్మానందం పరమసుఖదం కేవలం జ్ఞానమూర్తిం ద్వంద్వాతీతం గగనసదృశం తత్వమస్యాదిలక్ష్యం ఏకం నిత్యం విమలమచలం సర్వధీ సాక్షిభూతం భావాతీతం త్రిగుణరహితం సద్గురుం తం నమామి. ఉదయం బ్రహ్మస్వరూపం మధ్యాహ్నే తు మహేశ్వరం సాయం సదా ధ్యాయే విష్ణుం త్రయీమూర్తి దివాకరః. ఓం గురుః బ్రహ్మ గురుర్విష్ణుః గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీ గురుభ్యో నమః. అస్మద్గురుభ్యో నమః. అందరికీ కూడా ఆ దేవదేవుడు గురుస్వరూపముగా అనుగ్రహిస్తాడు అని మనస్ఫూర్తిగా ప్రార్థన చేస్తూ ఉన్నాను. ఈరోజు ఆషాఢ శుద్ధ పౌర్ణమి. ఈ విశేషం ఏంటంటే వ్యాస పూర్ణిమ, వ్యాసదేవుణ్ణి ఆరాధించవలసిన రోజు అని మనం భావన చేయాలి. ఎందుకంటే భారతీయ జ్ఞాన సంపద అంతా కూడా వ్యాస భగవానుని ప్రసాదము. ఇతన్ని నాలుగు తలలు లేని బ్రహ్మగాను, నాలుగు చేతులు లేని విష్ణువుగాను, మూడు కన్నులు లేని శివునిగాను భావన చేస్తారు. మరొక ప్రసిద్ధ శ్లోకం ఉంది. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో why బ్రహ్మనిదయే వాసిష్ఠాయ నమో నమః అని. వశిష్ఠ వంశంలోని వాడు, బ్రహ్మకు నిధి అయిన వాడు. బ్రహ్మం అంటే దేవుడు, దేవుని సంబంధమైన జ్ఞానము నిధిగా కలిగిన వాడు వేదవ్యాస భగవానుడు. గురువు మన జీవితంలో ఉండే భౌతికమైన లేదా ఆత్మీయ సంబంధమైన లోక సంబంధమైన అన్ని విషయాలలో కూడా అజ్ఞానాన్ని తొలగించి మనకి జ్ఞానాన్ని అందించి వెలుగుబాటలో నడిపించేవాడు గురువు. కాబట్టి ప్రతి మనిషికి వ్యక్తిగతంగా గురువు యొక్క ఆవశ్యకత ఎంతైనా ఉంది. అదే బ్రహ్మానందం పరమసుఖదం అని అన్నారు. గురువు ఎలాంటి వారు అంటే లోక సంబంధమైన సుఖాల కన్నా బ్రహ్మానందము, దైవ సంబంధమైన జ్ఞాన సుఖమే శ్రేష్టమైనదని ఆ లక్షణంగా ఉన్నవాడు గురువు.